నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి 11 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తారని సమాచారం అయితే వస్తుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతిరెడ్డి గారైతే పార్టీకి ఎంటర్ అవబోతుందన్న సమాచారం వస్తుంది. అయితే ఈ నెల 24వ తేదీన పార్టీ నేతలతో సమావేశం కాబోతుందని సమాచారం అయితే గట్టిగానే వస్తుంది. ఇక నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏంటి, అయితే పార్టీ నడిపే అవకాశం ఇంకా భారతీరెడ్డికి వస్తుందా, ఇలాంటివన్నీ విశ్లేషించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు 11 మందితో రాజీనామా చేస్తామని ఒక పక్క సమాచారం వస్తుంటే, మరో పక్కేమో భారతీరెడ్డి గారేమో ఇంకా అంటే రాజకీయాల్లోకి ఎంట్రీ రాబోతుందని సమాచారం వస్తుంది. అయితే ముఖ్య నేతలతో, నా పార్టీ నేతలతోనే 24వ తేదీన సమావేశం కాబోతుందని వస్తుంది. ఎలా చూడాలి మేడం అసలు?
24వ తేదీ సమావేశంలో ఎమ్మెల్యేలు, ఎంపీల చేత రాజీనామా చేయిస్తారు. తను కూడా రాజీనామా చేస్తారు జగన్మోహన్ రెడ్డి అనే మాట వస్తుంది. సో ఒకవేళ అదే కనుక జరిగితే ఎంపీగా అవినాష్ రెడ్డిని రిజైన్ చేయించి తను ఎంపీగా పోటీ చేస్తారు. ఎందుకంటే మొన్న సర్వసభ్య సమావేశంలో మనందరం కూడా రాజీనామా చేసేద్దామని మిగిలిన ఎమ్మెల్యేలతోటి ఆయన అన్నారని తెలిసింది. తర్వాత నేను ఎంపీగా పోటీ చేస్తాను కడప నుంచి అని చెప్పడం జరిగింది. కాబట్టి రేపు అందరి చేత రాజీనామాలు చేయించాక ఈయన నేను అవినాష్ రెడ్డి ప్లేస్లో నేను పోటీ చేస్తాను అని ఒక అనౌన్స్మెంట్ చేస్తే ఒకవేళ భారతీరెడ్డి పార్టీ పగ్గాలు చేపడతారా? ఆవిడ ఆల్రెడీ చాలా రోజులుగా పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలతోటి కావచ్చు, ఎమ్మెల్యేలతోటి కావచ్చు, ఎంపీలతోటి కావచ్చు, మిగిలిన కార్యవర్గ సభ్యులతోటి కావచ్చు మంతనాలు జరుపుతున్నారని మనకు తెలుస్తుంది. నిన్ననే దాని గురించి మాట్లాడుకున్నాం కూడా. సో కాబట్టి ఈ నేపథ్యంలో ఆవిడ రేపు ఒకవేళ ఆవిడకి పార్టీ పగ్గాలు అప్పచెప్తే, ఎందుకంటే రేపు చాలా మంచి రోజు కూడా చెప్పాలంటే, దసరా స్టార్ట్ అయింది మనకి. ఈ నేపథ్యంలో ఒక వ్యూహంతో జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్తున్నారు. అయితే ఆ వ్యూహం ఏంటి? ఇప్పుడు ఎమ్మెల్యేగా ఆయన ఎందుకు పదవికి రాజీనామా చేస్తారు? ఎందుకు చేస్తారు అంటే ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టలేడు. మండలిలో ఆల్రెడీ బొత్స ఒక క్యాబినెట్ హోదా ర్యాంక్ తోటి ఆయన ఉన్నారు. తర్వాత బొత్స ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కూడా. చెప్పాలంటే మనం చూసాము, నిన్ననేమో జిఎస్టీకి సంబంధించి కేంద్రం తీసుకున్న నిర్ణయాలు సరిగా లేవు, దీన్ని వ్యతిరేకిస్తాను అని ఒక మాట చెప్పారు నిన్న బొత్స. ఇవాళ మండలి సమావేశంలో లోకేష్తో జరిగిన ఒక సంవాదంలో ఆయన లోకేష్కి, అంటే మండలి తరఫున లోకేష్కి, లోకేష్ అమ్మగారైన భువనేశ్వరి గారికి ఆయన క్షమాపణలు చెప్పడం జరిగింది. నేను 10 సార్లు చెప్తున్నాను, ఏ మహిళని అలా కించపరచకూడదు. గతంలో కూడా నేను చెప్పాను, గతంలో ఆ రకంగా వాళ్ళు మాట్లాడడం తప్పు, నేను పదే పదే మహిళల్ని కించపరచకూడదని చెప్తున్నాను ఆయన చెప్పడం వల్ల ఇప్పుడు బొత్స మీద ఉండే నెగిటివిటీ జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మరి బొత్సాని ఏం చేస్తాడు ఆయన, సస్పెండ్ చేస్తాడు అనేది చూడాలి. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఆల్రెడీ ఇంతకుముందు మీకు గుర్తుంటే కనుకైతే షర్మిల గారిని అన్నారు కదా వీళ్ళు, మీ రిమోట్ చంద్రబాబు గారి చేతుల్లో ఉందని. అంటే ఆవిడ అప్పుడు అన్నారు, మరి నీ రిమోట్ ఎవరి చేతిలో ఉందన్నా భారతి చేతిలో ఉందా అని అడిగింది ఆవిడ. సో ఇప్పుడు భారతి చేతుల్లో ఉంది, భారతే వెనకాలుండి ఇంతకాలం నడిపించారు అనేది అర్థమవుతుంది. అంటే భారతి నడిపించారంటే భారతి తరఫున sajjala ramakrishna reddy నడిపించారు అనేది మనకి క్లియర్ కట్గా తెలుస్తుంది. అయితే ఇవాళ sajjala ramakrishna reddy వల్లే పార్టీ ఈ రకంగా తయారైంది, అంటే నష్టపోయింది, పూర్తిగా మునిగిపోయింది చెప్పాలంటే. సో అందుకని దాన్ని దిద్దుకునే ప్రయత్నంలో ఒకవేళ భారతీరెడ్డిని తెర మీదకి తీసుకొస్తున్నారా, లేకపోతే భారతీరెడ్డే బయటకు వస్తున్నారా? ఎందుకంటే ఇంతకాలం రాజకీయంగా నాకు రావాలని లేదు అని చెప్పింది ఆవిడ గతంలో. అయితే ఆవిడ మంచి వ్యవహార శైలి ఉంది ఆవిడకి. ఆవిడ ఆల్రెడీ సాక్షి మీడియా అన్నీ ఆవిడే నడుపుతున్నారు కాబట్టి ఆవిడకి అన్నీ చేతనవ్వు అని అందరూ అనుకుంటారు. కాబట్టి ఆవిడ పార్టీ పగ్గాలు చేతపడితే మరి పార్టీని ఏ రకంగా నడుపుతారు? అంటే జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలకు వ్యతిరేకంగా ఆవిడ పార్టీని నడుపుతారా, లేదు తన సొంత నిర్ణయాలతోటి ఆవిడ నడుపుతారా? అంటే పార్టీకి జవజీవాలు ఆవిడ ఇవ్వగలరా? ఇవన్నీ కూడా ప్రశ్నలే. ఇంకొకటి ఏంటంటే ఆవిడ ఆల్రెడీ నిన్న మాట్లాడిన దాంట్లో, అంటే ఆవిడకి ఫోన్ లేదు, ఆల్రెడీ అరెస్ట్ అయ్యి ఒక మాజీ ఐఏఎస్ అధికారి ఆయన ఫోన్లోంచి ఆవిడ సంప్రదించారు, ఆ నాయకులందరితో ఆవిడ మాట్లాడారు, మధ్య రకంగా ఉండే నాయకులతోటి ఆ అధికారి చేతే మాట్లాడిచ్చారు. తర్వాత కింది స్థాయి వాళ్ళతోటైతే జిల్లా నాయకుల నుంచి, అంటే ఒక నాయకుడిని పిలిచి వాళ్ళ ద్వారా కింది క్యాడర్కి చెప్పించారు అని మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు భారతీరెడ్డి వ్యూహం ఎలా ఉండబోతోంది అనేది అందరిలోనూ ఒక క్యూరియస్గా ఉందన్నమాట, క్యూరియాసిటీని పెంచుతోంది.
మేడం, ఇందాక మీరు చెప్పినట్టు botsa satyanarayana ఇంకా పార్టీకి రాజీనామా చేసి వేరే పార్టీలోకి వెళ్ళబోతున్న సమాచారం వస్తుంది, ఏమంటారు మేడం?
ఆల్రెడీ ముగ్గురు మండలి నుంచి ముగ్గురు సభ్యులు వెళ్ళిపోయారండి, తెలుగుదేశంలో జాయిన్ అయ్యారు. ఇంకొక సభ్యులు కూడా ఆల్రెడీ వెళ్ళిపోయారు. బొత్స కూడా ఆల్రెడీ Janasena తో టచ్లో ఉన్నారు, 10 మందిని తీసుకుని వెళ్ళిపోతారు అని ఒక సమాచారం. సో ఒక 10-16 మంది తెలుగుదేశానికి వెళ్తారు, మిగిలిన వాళ్ళు బీజేపీలో చేరతారని తెలుస్తుంది. సో ఇక్కడ మండలిలో మొత్తం పార్టీ ఊడ్చిపెట్టుకుపోతుంది. ఇప్పుడు కొత్తగా స్క్రాచ్ నుంచి భారతీరెడ్డి ఈ పార్టీని ఏ రకంగా నిలుపుతారు? ఇప్పుడు వైసీపీ మీద అసలు ప్రజలకు ఎంతవరకు అభిమానం కానీ నమ్మకం కానీ ఇష్టం కానీ ఉంది అనేది తేలాలి. ఎందుకంటే ఇన్ని డ్యామేజీలు జరిగాక ఇప్పుడు రేపొద్దున్న ఈ లిక్కర్ స్కామ్ విషయంలో కావచ్చు, లేదు క్విడ్ ప్రోకోలో ఆయన బెయిల్ మీద ఉండడం కావచ్చు, ఇప్పుడు ఈ సరస్వతి పవర్ విషయంలో ఒకవేళ బెయిల్ రద్దు ఆయన జైలుకి వెళ్ళే అవకాశం రావచ్చు. ఇన్ని నేపథ్యాల మధ్య మరి జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే ఈసారి అసలు బయటకు వచ్చే అవకాశం ఉందా అనేది ఒక క్వశ్చన్. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చే అవకాశం లేనప్పుడు భారతీరెడ్డి పార్టీ పగ్గాలు తీసుకుంటే ఆ పార్టీని ఎవడు నమ్ముతాడు? నీ భర్త ఆల్రెడీ ఇన్ని స్కాములు చేసి ఇలా ప్రజల్ని మోసం చేసి జైలుకి వెళ్ళారు. ఇంకో పక్క ఇప్పుడు టీటీడీ 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు అంటున్నారు, ఆ స్కామ్ ఒకటి అక్కడ ఉంది.
సో ఇన్ని నేపథ్యాల మధ్య వెంకటేశ్వర స్వామి ఆగ్రహిస్తాడా?
అవును,
ఖచ్చితంగా. తర్వాత భారతీరెడ్డి రాజకీయాల్లోకి ఎంట్రీ అవ్వటం వల్ల జరిగే నష్టమే ఎక్కువ ఉంటుంది లాభం కంట అనేది అందరూ చెప్తున్న మాట. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది వేచి చూడాలి.
Okay, thank you madam.